Hi hello welcome to R Q media. నేను మీ రవి. సో అందరూ ఊహించినట్టుగానే BRS party నుంచి ఎమ్మెల్సీ కవిత గారిని సస్పెండ్ చేయడం జరిగింది. సో అఫీషియల్గా ఈరోజు ఒక లేఖను విడుదల చేయడం జరిగింది. ఒక్కసారి ఆ లేఖను చూసే ప్రయత్నం చేద్దాం మన ఆర్క్యూ మీడియాలో. పార్టీ ఎమ్మెల్సీ శ్రీమతి కె కవిత ఇటీవలి కాలంలో ప్రవర్తిస్తున్న తీరుతెన్నులు, కొనసాగిస్తున్న పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు బీఆర్ఎస్ పార్టీకి నష్టం కలిగించే రీతిలో ఉన్నందున పార్టీ అధిష్టానం ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణిస్తుంది. పార్టీ అధ్యక్షులు శ్రీ కె చంద్రశేఖరరావు గారు శ్రీమతి కె కవితను తక్షణం పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. సో ఈ విధంగా అఫీషియల్గా భారత రాష్ట్ర సమితి నుంచి ఎమ్మెల్సీ కవిత గారిని సస్పెండ్ చేయడం జరిగింది. ఇందులో క్లియర్గా కేసీఆర్ గారి పేరు మెన్షన్ చేస్తూ ఈ లెటర్ని విడుదల చేయడం జరిగింది. సో కవిత గారు కూడా కొన్ని రోజుల నుంచి కూడా జాగృతి పేరుతో కొన్ని ప్రెస్ మీట్లు పెట్టి బీఆర్ఎస్ పార్టీకి దూరంగా ఉంటూ వస్తూ ఉన్నారు. సో ఆమె ఎన్నో ఊహాగానాల మధ్యలో కాంగ్రెస్ పార్టీలో చేరతారని చెప్పి కొంతమంది, ఆమె సొంతంగా ఒక పార్టీ పెడుతుందని చెప్పి కొంతమంది, ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీలో ఆమె ఎప్పుడైతే ఒక లేఖ విడుదలైందో, వాళ్ళ నాన్నకు రాసిన లేఖ విడుదలైందో అప్పటి నుంచి కూడా ఈమె రాజకీయ ప్రస్థానం ఒక కాంట్రవర్సీకి దారితీస్తూ ఉంది. సో అప్పుడు కేసీఆర్ గారికి రాసిన లేఖ విడుదలైనప్పటి నుంచి కూడా ఆమె కాంట్రవర్సీగా మారింది. సో ఎప్పుడైతే ఆ లేఖని ఎవరు విడుదల చేశారో తెలియదు, కానీ ఆ లేఖ ఆ అనేక రకమైన నాయకులను కూడా ఆమె టార్గెట్ చేసి మాట్లాడింది. సో బీఆర్ఎస్ పార్టీలో కొంతమంది నాయకులు ఉన్నారు. సో చాలా వరకు కూడా వాళ్ళ నుంచి ఈమెకు పడక, మరియు KTR పైన కూడా ఆమె కొన్ని విమర్శలు చేయడం జరిగింది. సో ట్విట్టర్కే పరిమితం అయితే ఎట్లా, సో పార్టీ కార్యకలాపాలు కూడా చూసుకోవాలని చెప్పి కొన్ని ఆమె వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న డైరెక్ట్గా ఆమె ఎప్పుడైతే కాళేశ్వరం ఆ అవినీతి పైన ఈ అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే సిబిఐకి అప్పగిస్తారని చెప్పి ఆయన చెప్పడంతో ఆమె నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది HARISH RAO గారి పైన, సంతోష్ రావు పైన. సో అప్పటి నుంచి కూడా ఆమె చేసిన వ్యాఖ్యలు చాలా కాంట్రవర్సీగా మారాయి. సో అప్పుడు బీఆర్ఎస్ సంబంధించిన కొంతమంది నాయకులు కేసీఆర్ దగ్గరికి వెళ్ళడం వెళ్ళడం జరిగింది. సో ఆమె పైన కంప్లైంట్ ఇచ్చి తక్షణమే ఆమె పైన చర్యలు తీసుకున్నారని చెప్పి తెలుస్తా ఉంది. సో కవిత గారి రాజకీయ ప్రస్థానం ఈరోజు BRS party నుంచి నిష్క్రమించిన తర్వాత ఆమె రాజకీయ ప్రస్థానం ఎలా ఉండబోతుంది? నిజంగానే కవిత మరో పార్టీని నిర్మించబోతుందా మన తెలంగాణలో, లేదా మరియు అధికార పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీలో ఆమె చేరుతుందని చెప్పి చాలా రకాల ఊహాగానాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఇది రాజకీయ ఎత్తుగడనా? సో సడన్ గా BRS party అధినేతనే వాళ్ళ సొంత నాన్నగారే ఈరోజు పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్టు ఈ లేఖలో క్లియర్గా తెలుస్తూ ఉంది. ఆమె కొన్ని రోజులుగా బీఆర్ఎస్ పార్టీకి దూరంగా ఉంటూ ఆ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులపైన కొన్ని వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. మరియు KTR గారితో కొన్ని విభేదాలు ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. సో తర్వాత దీని తర్వాత ఆమె ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుందని చెప్పి అందరూ కూడా ఆసక్తిగా చూస్తూ ఉన్నారు. సో BRS party నుంచి కవితను సస్పెండ్ చేయడం జరిగింది. సో దీనికి BRS party నుంచి సస్పెన్షన్ గురైన ఎమ్మెల్సీ కవిత గారి రాజకీయ ప్రస్థానం ఎలా ఉండబోతుంది? ఆమె మరో జాగృతి పేరుతో మరో పార్టీ పెట్టబోతుందా తెలంగాణలో, లేక ఆమె అధికార పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీలో చేరుతుందని చెప్పి చాలా ఊహాగానాలు ఉన్నాయి. ఒకసారి ఆ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాష్ట్ర జాగృతికి సంబంధించిన రాష్ట్ర అధికార ప్రతినిధి అయిన నల్లమాస శ్రీకాంత్ గౌడ్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
హలో,
హలో అన్న, నమస్తే అన్న.
నమస్తే.
నమస్తే అన్న. ఇప్పుడు ఎమ్మెల్సీ కవిత గారు పార్టీ నుంచి సస్పెన్షన్ గురైనరు.
అవును,
సో నెక్స్ట్ ఆమె రాజకీయ ప్రస్థానం ఎలా ఉండబోతుందన్న?
ఇక ఇంకా నిర్ణయం అనేటువంటిది ఇంతవరకు చేయలేదు రవి గారు. మొత్తానికి ఈ రోజు ఇన్ని సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ప్రయాణం బీఆర్ఎస్ తోని ఎన్నో త్యాగాల కోర్చి పంతొమ్మిది సంవత్సరాలు తెలంగాణ సమాజంతో ముడిపడి ఉన్నటువంటి మా యొక్క పేగుబంధాన్ని ఈ రోజు కొంతమంది కుట్రదారులు ఎవరైతే ఉన్నారో ఆ కుట్రదారుల యొక్క ప్రమేయంతో ఈ రోజు కవిత గారిని కుట్రపూరితంగా ఈ రోజు పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. కనీసం చెప్పుకునేటువంటి అవకాశం కానీ షోకాజ్ నోటీస్ కానీ ఇట్లాంటి ఏది కూడా ఇవ్వకుండా కవిత గారిని బొమ్మను లెక్క పొగబెట్టినట్టుగా కవిత గారు గతంలో విదేశీ పర్యటనలో ఉన్న ఉన్నప్పుడు లేఖ రిలీజ్ చేసి ఇలా కుట్రదారులే, అదే విధంగా అదే కుట్రదారులు ఈ రెండోసారి అమెరికా పర్యటన పోయొచ్చేంత లోపల టీబీజీ కేసు లాంటి కార్మిక సంఘాలకు ఆమె పది సంవత్సరాల నుంచి కూడా కార్మిక పక్షపాతిగా దానికి ఆ సంఘానికి గౌరవ అధ్యక్షురాలుగా పనిచేస్తా ఉన్నారు. కార్మిక సంఘాలను కర్మ కార్మిక చట్టాలను గౌరవించినటువంటి BRS party కవిత గారు లేని సమయంలో, ఊర్లో లేని సమయంలో కనీసం జనరల్ బాడీ మీటింగ్ అనేటువంటిది కూడా కండక్ట్ చేయకుండా శ్రీమతి కల్వకుంట్ల కవిత గారిని గౌరవ అధ్యక్షురాలుగా తప్పించారు. ఆ రోజే మేము డిసైడ్ అయిపోయినాము, ఎప్పటికైనా పార్టీ పంపించేటువంటి ప్రయత్నంలో ఉన్నది. ఈ రోజు పార్టీలో అంతర్గతమైనటువంటి ప్రజాస్వామ్యానికి ఎక్కడ కూడా చోటు లేకుండా ఇలా అభద్రతకు గురైతున్నది పార్టీ సంబంధించినటువంటి నాయకత్వం. అదే విధంగా అక్కడ ఉన్నటువంటి నాయకులు ఆ విధంగా గురి గురైతున్నారు. కాబట్టి కవిత గారు ఉంటే ఏదో థ్రెట్ గా ఫీల్ అవుతున్నారు, కవిత గారు ఉంటే వాళ్ళ కుర్చీలకు ప్రమాదం వస్తుందేమని చెప్పేసి భయపడుతున్నారు. అందులో భాగంగానే ఈ రోజు కవిత గారు గతంలో ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తున్నట్టుగానే సేమ్ అదే పక్ష అదే పద్ధతిలో ఈ రోజు కవిత గారి పైన ఏకపక్షంగా వాళ్ళు ఇవాళ వేటు వేసి
అన్న, మరొక పార్టీ పెట్టబోతుందా మరి జాగృతి పేరుతో, లేదంటే వేరే పార్టీలో ఏదైనా కలవబోతుందా? చాలా మంది కూడా అనుకుంటా ఉన్నారు అధికార పార్టీ అయినా కాంగ్రెస్తో ఆమె చర్చలు జరుపుతున్నట్టుగా తెలుస్తా ఉంది.
వేరే
చాలా మంది అదే విధంగా అనుకుంటున్నారు. దానికి మీరు ఏ విధంగా స్పందిస్తారు?
మేము ఏ పార్టీని సంప్రదించలేదు, ఏ పార్టీలకు వెళ్లాల్సినటువంటి గత్యంతరం లేనటువంటి పరిస్థితి కవిత గారికి లేదు. కవిత గారు కేసీఆర్ గారి యొక్క కుమార్తె, ఆయన రక్తం పంచుకుని పుట్టినటువంటి బిడ్డ, ఉద్యమ ప్రస్థానం ఉన్నటువంటి బిడ్డ, మొహ ఏదైతే తెలంగాణ ప్రజల పట్ల ఒక విశ్వాసం కలిగినటువంటి వ్యక్తి. కొన్ని సంవత్సరాలు అంటే రెండు వేల ఆరు నుంచి మొదలుకుంటే రెండు వేల పద్నాలుగు వరకు తొమ్మిది సంవత్సరాలు కాలికి బలపం కట్టుకో కట్టుకున్న చందంగా తెలంగాణ యావత్ తెలంగాణ మొత్తం కూడా లక్ష కిలోమీటర్లు పాదయాత్ర చేసేసి సబ్బండ వర్గాల యొక్క బాధలను ఆకలింపు చేసుకున్నటువంటి నాయకురాలు. ఆమెకు బతుకమ్మ ద్వారా బతుకమ్మను విశ్వపీఠం పైన నిలబెట్టినటువంటి బతుకమ్మగా ఈ రోజు తెలంగాణ ప్రజలందరూ కూడా ఆమెను, మహిళలందరూ కూడా ఆమెను కొలుస్తారు, ఆమెను పిలుస్తారు బతుకమ్మగానే. కాబట్టి అంతటి చరిష్మా ఉన్నటువంటి నాయకురాలు కాబట్టి ఈ రోజు ఇంకో పార్టీలోకి పోయి మనం ఇంకో ఎవరికో పావు కావాలని చెప్పేసి ఈ రోజు BRS party మాట్లాడుతున్నట్టుగా మేము ఎవరికి ఆ అవకాశం ఇవ్వడానికి సిద్ధంగా లేం. ఏదైనా ఉంటే రాజకీయ పరమైనటువంటి నిర్ణయం ఏదన్నా, రాజకీయ పార్టీ పరమైనటువంటి నిర్ణయం ఏమున్నా శ్రీమతి కవిత గారు రేపు పొద్దున పదకొండు గంటలకు ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నారు తెలంగాణ జాగృతికి సంబంధించినటువంటి భవన్ లో. తెలంగాణ అక్కడ జరిగేటువంటి ఆ యొక్క ప్రెస్ మీట్ లో తను ఇవి అన్ని కూడా వారే స్వయంగా చెప్తూ చెప్పేటువంటి అవకాశం ఉంది.
ఎందుకన్నా అంటే వేరే ఎవరో వ్యక్తులు థర్డ్ పర్సన్ చెప్తే నమ్మే పరిస్థితిలో వాళ్ళ తండ్రి కానీ వాళ్ళ అన్న కానీ ఉన్నారనుకుంటున్నా. ఇప్పుడు వాళ్ళ పార్టే కదా, సో సొంతం తండ్రి గారే సస్పెన్షన్ చేసేంత పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు అసలు?
ఇప్పుడు కేసీఆర్ గారి ముందు ఒక పద్మ వ్యూహాన్ని అల్లిల్లు. ఆ పద్మ వ్యూహంలో భాగంగా జోగినపల్లి సంతోష్ రావు మాజీ రాజ్యసభ సభ్యుడు ఎవరైతే ఉన్నారో తను కీలక పావుగా, కీలక ప్రతినిధిగా తను వ్యవహరిస్తా ఉన్నాడు. ఈ మొదటి నుంచి అంటే రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో కవిత గారు మొదటిసారి అరగ్రేటం చేసి కేసీఆర్ గారు పిలిచి టికెట్ ఇచ్చేసి నిజామాబాద్ పార్లమెంట్ లో ఎంపిక ఎన్నిక చేసిన తర్వాత ఆ రోజు లక్ష అరవై నాలుగు వేల మెజార్టీతో ఉన్నట్టు గెలిచినటువంటి కవిత గారు అప్పుడు కూడా బీఆర్ఎస్ సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా, నేను అప్పుడు బాల్కొండ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ గా పనిచేస్తా, అప్పుడు నేను పనిచేసినటువంటి సెగ్మెంట్ ఏడు సెగ్మెంట్లు అయితే కవిత గారి సెగ్మెంట్లలో అసెంబ్లీ సెగ్మెంట్ లో ఆ పార్లమెంట్ పరిధిలో నేను పనిచేసినటువంటి బాల్కొండ సెగ్మెంట్ లోనే కవిత గారికి నలభై ఐదు వేల లీడ్ వచ్చింది. అక్కడ ఉండబడేటువంటి ఎమ్మెల్యే, మీరు ఎమ్మెల్యేగా ఓటు మాత్రం కారు గుర్తుకేయండి, ఎంపీగా మీ ఇష్టం మీరు ఎటన్నా వేసుకోండి అని చెప్పేసి ఆ రోజే దుష్ప్రచారాలు చేసిండ్రు. అంటే కవిత గారు ఈ పది సంవత్సరాల్లో కూడా అధికార పార్టీలో ఉన్నప్పటికీ కూడా అధికార పార్టీలో కూడా ఇలా ప్రతిపక్షంగానే ఉన్నారు. రవి గారు మీరు ఒక్కసారి గమనించండి, ఇలా మీరు అనేక అనేక సమాజంలో మీరు అనేక సామాజిక ఉద్యమాల నుంచి కూడా మీరు వచ్చినటువంటి వ్యక్తి, ఇలా మీరు ఒక న్యూస్ ఛానల్ ప్రజెంట్ చేస్తూ ఇలా మహబూబ్నగర్ సంబంధించిన ప్రజలకు న్యాయం చేసేటువంటి విధంగా మీరు ఒక గొప్ప ఛానల్లో ఒక ప్లాట్ఫామ్ ని ఏర్పాటు చేసుకుని మీరు ప్రజా సమస్యలపైన గలమెత్తుతున్నటువంటి వాళ్ళు.
చెప్పనా? అన్నా
మీరు యావత్ తెలంగాణ మొత్తం కూడా తిరిగి వచ్చిండ్రు. ఒకసారి సిరిసిల్ల నియోజకవర్గానికి పోదాం.
అన్నా
సిరిసిల్ల నియోజకవర్గం ఏ విధంగా ఉంది, సిద్దిపేట నియోజకవర్గం ఏ విధంగా ఉంది, నిజామాబాద్ సంబంధించిన జిల్లా కనుక పోతే మనకు పరిస్థితులు అనేటువంటి అవగతం అయితే కవిత గారిని ఏ విధంగా నిధుల కొరత ఇచ్చేసి కవిత గారి మాట సాగకుండా కవిత గారు చెప్పిన పనులు చేయకుండా ఏ విధంగా వీళ్ళు ఎంత క్షోభ పెట్టిల్లు వీళ్ళు మొదటి నుంచి అనేటువంటిది అంతా కూడా ఈ పదేళ్ళు కూడా తన పంటి కింద బిగబెట్టుకొని ఉన్నది. ఇలా కవిత గారు సాధారణ ఎన్నిక ఎన్నికల ముందు జరిగినటువంటి కేసు అయితే కాదు కదా లిక్కర్ కేసు.
అవునా?
ఆ, అంటే నేను ఒక పాయింట్ రైజ్ చేయాలనుకుంటున్నా. ఎందుకంటే సొంత అన్నతోటే విభేదాలు ఉన్నాయని చెప్పి ఇప్పుడు వాళ్ళకి తెలియకుండా వాళ్ళే వెనకాల నుంచి టార్గెట్ చేస్తున్నారని చెప్పి కొంతమంది అనుకుంటా ఉన్నారు.
KTR గారితోనే మొత్తానికైతే విభేదాలు అనేటువంటిది అయితే ఎక్కడ కూడా లేవు KTR గారితోనే.
ఉమ్.
KTR గారు రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో మొదటిసారి అరగ్రేటం చేసి సిరిసిల్ల నుంచి కంటెస్ట్ చేసినప్పుడు, కేకే మహేందర్ రెడ్డి గారి మీద కంటెస్ట్ చేసినప్పుడు KTR గారు అక్కడ పనిచేసుకోలేనటువంటి పరిస్థితులు ఉండే. అప్పుడు అప్పటికి ఒక క్యాడర్ గానీ ఒక నిర్మాణం కానీ లేనప్పుడు కూడా తెలంగాణ జాగృతి అప్పటికే రెండు వేల ఆరు నుంచి ఫీల్డ్ లో ఉన్నది. రెండు వేల ఆరులో తెలంగాణ జాగృతి స్థాపించిన తర్వాత రెండు వేల ఆరు నుంచి మేము వివిధ రకాలైన చారిత్రక కట్టడాలను, ఏదైతే ధ్వంసమైపోతున్నటువంటి రచనలను వీటన్నిటిని కూడా గ్రంథస్థం చేసుకుంటూ కవిత గారు తెలంగాణ సాహిత్యాన్ని గ్రంథస్థం చేసుకుంటూ ఇక్కడ సంస్కృతులను పునర్నిర్మాణం చేసుకుంటూ పనిచేస్తా ఉన్నారు. ఆ టైంలో రెండు వేల తొమ్మిదిలో సిరిసిల్ల నుంచి తను కంటెస్టెడ్ చేసినటువంటి సందర్భంలో కూడా ఒక అదృష్టహస్తం లాగా కవిత గారు సిరిసిల్లలో గ్రౌండ్ ప్రిపేర్ చేసి KTR గెలుపులో ఆమె భాగస్వామ్యమైనటువంటి విషయం చాలా మంది తెలంగాణలో సంబంధించినటువంటి BRS party శ్రేణులకు కూడా తెలియనటువంటి అంశం.
ఉమ్.
ఆ విధంగా
మరి ఆ, మరి అంతా బాగానే ఉంది అంటున్నారు. మరి సొంతము తండ్రి కానీ ఇప్పుడు వాళ్ళ అన్న కానీ కూడా మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది, తీన్మార్ మల్లన్న గారి ఆఫీస్ అటాక్ పైన జాగృతి కార్యకర్తల పైన కొన్ని వాళ్ళు వచ్చి దాడి చేయడం, ఆ విషయం పైన కనీసము కవితకు సానుభూతి కూడా తెలుపలేరు. సొంతం అన్న కూడా.
అదే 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 దౌర్భాగ్యం, అదే అభద్రత. మేము మేము బాధపడేది కూడా ఆ దౌర్భాగ్య పరిస్థితులు ఎందుకు తీసుకొచ్చి ఉన్నారు. ఇవాళ సంతోష్ రావు గారు కానీ HARISH RAO గారు కానీ ఈ రోజు పార్టీని మొత్తం కూడా వాళ్ళ చేతులకు వాళ్ళ కబంధ హస్తాలకు తీసుకున్నారు. కేసీఆర్ గారికి ఎవరికి కూడా కలవకుండా, ఏ ఒక్క నాయకుని కూడా కలవకుండా, అప్రోచ్ అనేటువంటి లేకుండా, యాక్సెస్ అనేటువంటి లేకుండా చేస్తున్నటువంటి వ్యక్తి జోగినపల్లి సంతోష్ రావు గారు. ఈ రోజు దీన్నంతటిని పెంచి పోషిస్తున్నటువంటి వ్యక్తి HARISH RAO గారు. కొంతమంది ఎమ్మెల్యేలకు ఈ రోజున ఫండింగ్ కూడా చేసేసి వాళ్ళు గెలిస్తే తగిన మెజార్టీ కనుక వచ్చే విధంగా గెలిస్తే HARISH RAO సంబంధించినటువంటి వర్గాన్ని పెట్టుకుని గవర్నమెంట్ ఫామ్ చేయాలనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చినటువంటి వ్యక్తి, ఒక చాప కింద నీరులాగా ఒక అదృశ్యాస్త్రం లాగా కదులుతూ తన మంచిని బయటికి ప్రజెంట్ చేస్తా ఉన్నాడు. కానీ తన లోపల ఉన్నటువంటి కోరికలన్నింటినీ కూడా ఒక బ్యాలెన్స్డ్ గా మెయింటైన్ చేస్తూ మేకవెల్ల పుణ్యలాగా నటిస్తున్నటువంటి పరిస్థితులు ఇలా మనం చూస్తా ఉన్నాం.
ఉమ్. ఉమ్.
అందులో భాగంగా కవిత గారు ఎక్కడ అడ్డు వస్తారో, కవిత గారు ఒక మహిళ, ఆమెకు చెరి సొంత చరిష్మా ఉన్నది.
ఆ.
మొదటి నుంచి కవిత గారు డైరెక్ట్ రెండు వేల పద్నాలుగు వచ్చి ఆ నాకు టికెట్ ఇవ్వాలని చెప్పేసి కొట్లాడలే.
అంటే ఈ- ఇవన్నీ ఇవన్నీ KTR చేస్తున్నా అనుకోవచ్చా అన్న? కవిత పైన అట్లే ముందు పార్టీలో ఈమె పాత్ర కీలకంగా ఉంటదని.
KTR గారు చేస్తున్నారు అనేటువంటి మేము భావిస్తలేము. ప్రధానంగా మేము నిన్న మా అధ్యక్షురాలు ఆరోపించింది కూడా జోగినపల్లి సంతోష్ రావు గారి మీద, HARISH RAO గారు గారి మీదనే ఆ కుట్రలన్నీ చేస్తున్నటువంటి విషయాన్ని ఆమె బయటపెట్టడం జరిగింది. నేను అనుకుంటున్నా ఈ రోజు చంద్రబాబు నాయుడు సన్న సంబంధించినటువంటి విషయంలో ఆ రోజు ఎన్టీ రామారావు ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్టీ రామారావును అస్థిరపరిచే విధంగా మామకు వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు.
ఉమ్.
ఇవాళ అంతే చరిష్మా ఉండి, అంతే ప్రజాదరణ ఉండి, అంతో ఎంతో సినిమాటిక్ సంబంధించినటువంటి ఫేస్ కలిగి ఉన్నటువంటి బాలకృష్ణ వారసత్వాన్ని తీసుకోలేకపోయిండు.
ఉమ్.
పురంధేశ్వరి ఆరో వారసత్వాన్ని తీసుకోలేకపోయింది ఎన్టీ రామారావు గారి కుమార్తె.
అన్న. ఉమ్. అవును.
కానీ అల్లుడుగా చంద్రబాబు నాయుడు వచ్చేసి అందలాలు ఎక్కించినటువంటి పరిస్థితి, బాలకృష్ణతో బియ్యం అందుకున్నటువంటి పరిస్థితి.
మరి అట్లా అంటే ఇప్పుడు KTR KTR కూడా వీళ్ళ నుంచి ముప్పు ఉంది అనుకోవచ్చా?
కాబట్టి ఈ హండ్రెడ్ పర్సెంట్ రేపు కన్ను తెరవాల్సినటువంటి పరిస్థితి కేటీఆర్ ఖచ్చితంగా ఉంది. ఈ రోజు మా బావ ట్రబుల్ షూటర్ అని చెప్పేసి ఈ రోజు ట్వీట్ చేస్తున్నటువంటి అరే మనకి కేటీఆర్ రామన్న గారు కూడా రేపు రోజున కనువిప్పు అవుతుంది. ఇవాళ ట్రబుల్ షూటరా ట్రబుల్ హీటరా అనేటువంటిది కొద్ది రోజుల్లో తెలుస్తుంది.
ఉమ్.
ఆ హీట్ ఏందన్నది కేటీఆర్ కేటీఆర్ కూడా తెలుస్తుంది. ఇలా అన్నా చెల్లెలను ఎడబాపే విధంగా జోగినపల్లి సంతోష్ రావు, HARISH RAO చేసినటువంటి కుట్రలో భాగంగా ఇలా కవిత గారిని సస్పెండ్ చేయించిల్లు. రేపు బావబొమ్మతులకు రాదని ఎట్లా అనుకుంటాం?
అంటే ఇప్పుడు మొత్తం మీద BRS party పగ్గాలు కూడా హరీష్ రావుకు, సంతోష్ రావుకు వచ్చే అవకాశం ఉందంటారా?
ఈ తెర వెనుక జరుగుతున్నటువంటి కుట్రలన్నింటినీ కూడా గమనిస్తే ఇదే జరుగుతా ఉంది, ఇదే జరుగుతా ఉంది.
ఉమ్. ఆ. ఉమ్. సో దానిపైన ఏ విధంగా స్పందిస్తారో మరి రేపు ప్రెస్ మీట్లో చూద్దామన్నా.
రేపు ప్రెస్ మీట్ తర్వాత మాకు పూర్తి సమాచారం వస్తుంది రవి గారు, తదనంతరం మీకు మళ్ళీ సంప్రదిస్తాం.
Right right okay, thank you అన్న. ఇది నల్లమోస శ్రీకాంత్ గౌడ్ గారు రాష్ట్ర జాగృతి రాష్ట్ర అధికార ప్రతినిధితో మాట్లాడడం జరిగింది.